గైస్, మీ ఫోన్ కూడా ఓవర్గా హీట్ అవుతూ ఉందా? అయితే మీ ఫోన్ హీట్ అవ్వకుండా కూల్గా ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను. అంతకంటే ముందు వీడియోకి లైక్ చేసి నేను చెప్పబోయే ప్రాసెస్ మీరు మర్చిపోతారేమో రీల్ ను సేవ్ చేసి పెట్టుకోండి. ముందుగా దీనికోసం మీరు మీ ఫోన్లో సెట్టింగ్స్ అయితే ఓపెన్ చేయండి. ఇక్కడ సెర్చ్ బార్ లో స్కానింగ్ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇక్కడ వైఫై స్కానింగ్ అని ఉంది కదా, దీన్ని అయితే సెలెక్ట్ చేసుకుని ఈ ఆప్షన్ ఆన్ లో ఉంటుంది, జస్ట్ ఆఫ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ వచ్చి బ్లూటూత్ స్కానింగ్ అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకుని అదే విధంగా అయితే ఆఫ్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి ఇక్కడ సెర్చ్ బార్ లో పర్మిషన్స్ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. పర్మిషన్ మేనేజర్ అని కనబడుతుంది, దీని మీద అయితే క్లిక్ చేయండి. ఈ లొకేషన్ ఆప్షన్ మీకు ఏ ఏ యాప్స్ కి అయితే వద్దనుకుంటున్నారో జస్ట్ మీరు వాటన్నిటిని ఆఫ్ చేసి పెట్టుకోండి. అదే విధంగా మైక్రోఫోన్ కూడా వాటన్నిటికీ ఈ ఆప్షన్ అయితే ఆఫ్ చేసి పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీ ఫోన్ హీట్ అవ్వదు, చాలా కూల్ గా ఉంటుంది కూడా. లేదు మీ ఫోన్ ఎక్కువగా లాగ్ అవుతూ ఉంది, బ్యాక్గ్రౌండ్ లో యాప్స్ రన్నింగ్ అవుతూనే ఉన్నాయి, వాటిని ఎలా ఆఫ్ చేసుకోవాలో మీకు తెలియలేదంటే నాకు స్పీడ్ అని కామెంట్ చేయండి. నేను మీకు ఒక వీడియో లింక్ అయితే షేర్ చేస్తాను. మీరు ఆ వీడియోలో చెప్పినట్లు మీ ఫోన్ లో సెట్టింగ్స్ అయితే చేంజ్ చేసుకోండి. తర్వాత ట్రై చేసి చూడండి, మీ ఫోన్ చాలా చాలా స్పీడ్ గా అయితే మారిపోతుంది. ఇలా చాలా యూస్ఫుల్ టిప్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి కాబట్టి తప్పకుండా మన ఛానల్ ని ఫాలో అవుతూ ఉండండి.